ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజు కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురు చరిత్ర అధ్యాయము ఇరవై శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతీ అయ్యై నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి స్వామి శ్రీగురుడు గంధర్వపురానికి వెళ్ళిన తర్వాత కూడా అమరపురంలోని ఉదుంబర వృక్షం క్రింద నివసిస్తూ భక్తుల కోరికలను నెరవేరుస్తున్నారని చెప్పారు కదా అటువంటి అనుభవము ఎవరికైనా కలిగినదా అని అడిగాడు సిద్ధముని సంతోషించి ఇలా చెప్పసాగారు నాయన అటువంటి నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి అవన్నీ చెప్పడం ఎవ్వరి తరము కాదు అయినా ఒక్క నిదర్శనం మాత్రం చెబుతాను విను సిరోల అనే గ్రామంలో వేదశాస్త్ర పరాయణుడు ఉదారుడు అయిన గంగాధరుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు అతని భార్య శాంతాదేవి మహాపతివ్రత ఆమెకు ఐదుగురు కొడుకులు పుట్టారు కానీ ఒక్కరు కూడా దక్కలేదు ఆమె ఎందరో దేవతలను పూజించింది ఎన్నో వ్రతాలు ఉపవాసాలు చేసింది అయినా ఆమె కర్మ తీరలేదు చివరికి ఆమె తన శోకానికి కారణము నివారణోపాయము తెలపమని ఒక దైవజ్ఞుని కోరింది అతడు అమ్మా నీ గర్భశోకానికి కారణం నీవు చేసిన పూర్వపాపమే గర్భపాతం చేసిన ఇతరుల ధనం అపహరించిన తర్వాత జన్మలలో పుట్టిన బిడ్డలందరూ చనిపోతారు నీవు గత జన్మలో శౌనక గోత్రుడైన ఒక బ్రాహ్మణుని వద్ద నూరు రూపాయలు అప్పుగా తీసుకొని అతడెంత బ్రతిమాలినా తిరిగి ఇవ్వలేదు అతడా ఆ ఆత్మహత్య చేసుకొని పిశాచమై ఈ జన్మలో నీ పిల్లలందరినీ చంపుతున్నాడు నీవి కర్మ అనుభవించక తీరదు అని చెప్పాడు ఆమె పశ్చాత్తాపంతో అతని బడి ఆ పాపానికి పరిహారం చెప్పమని కోరింది ఆ దైవజ్ఞుడు జాలిపడి అమ్మా ఆ బ్రాహ్మణుడు ఆత్మహత్య చేసుకున్నందువలన అతనికి శ్రాద్ధ కర్మలు ఎవరూ చేయలేదు అతడు ఆత్మహత్య చేసుకోవడము అంత్యక్రియలు జరగకపోవడము ఇవన్నీ నీ వలననే జరిగాయి కనుక అతడిప్పుడు పిశాచమై నీ బిడ్డలను చంపుతున్నాడు కనుక నీవు ఒక నెల రోజుల పాటు గ పంచగంగా స్నానం చేయాలి నిత్యము ఏడుసార్లు మేడి చెట్టుకు యధావిధిగా ప్రదక్షిణము పూజ చేసి శ్రీగురుని పాదుగలకు పూజ అభిషేకము చేస్తూ ఉపవాసం చేయి అటు తర్వాత నీవు అతనికి అంత్యక్రియలు చేసి అతని సగోత్రీకుడైన ఒక బ్రాహ్మణునికి అపహరించిన వంద రూపాయలు దానం ఇవ్వాలి అలా చేస్తే నీకు కలిగిన సంతానం నిలుస్తుంది అప్పుడు నీ దోషాలు తొలగి శ్రీగురుని అనుగ్రహం వలన పూర్ణాయుర్ధాయం గల కొడుకులు కలుగుతారు ఆ మాటలు విని శాంతాదేవి దీనంగా అయ్యా నేను శరీరంతో శ్రమించి మీరు చెప్పిన మాసవ్రతం ఆచరించగలను గాని ఆ బ్రాహ్మణుని సగోత్రికునికి దానమివ్వడానికి నా వద్ద అంత పైకము లేదు మరి నేనేమి చేయాలి అని వాపోయింది ఆ దైవజ్ఞుడు అమ్మా అలాగైతే నిర్మలమైన మనస్సుతో నేను చెప్పినట్లు శ్రీగురు పాదుకలను అర్చించి నీ శక్తిమేరకు ఇవ్వు ఆ ఉదుంబర వృక్షంలో నిత్య నివాసం చేస్తున్న శ్రీగురుడు పరమ దయామూర్తి కనుక నీ భక్తికి మెచ్చి నీ పాప పరిహారం చేస్తారు అని చెప్పాడు అప్పుడు శాంతాదేవి పంచగంగా సంగమానికి వెళ్ళి దీక్షగా ఆ వ్రతం ఆచరించనారంభించింది మూడవ రోజు ఆమె ప్రదక్షిణము చేసి నీరసంతో పడుకోగానే కునుకు పట్టి స్వప్నం వచ్చింది కలలో ఆ పిశాచం కనిపించి ఆమెను భయపెట్టి తన సొమ్ము తిరిగివ్వకుంటే ఆమె వంశం నాశనం చేస్తానని ఆమె మీదకి దూకాడు అప్పుడు ఆమె మేడి చెట్టు వద్దకు పరిగెత్తింది అక్కడ శ్రీగురుడున్నాడు ఆమె ఆయన చాటుకు వెళ్ళింది శ్రీగురుడు ఆమెకు అభయమిచ్చి ఆమె మీదకు వస్తున్న ఆ పిశాచాన్ని అడ్డగించారు అప్పుడు ఆ పిశాచం ఆయనతో తనకు ఆమె చేసిన అన్యాయం గురించి చెప్పి స్వామి తపస్వులు యతీశ్వరులు అయినా మీకు ఆమె పట్ల పక్షపాతం తగదు అని మొరపెట్టుకున్నాడు అప్పుడు శ్రీగురుడు కోపంతో నీ నీవు భక్తులను బాధిస్తే నిన్ను శిక్షిస్తాను ఈమెనిలా బాధిస్తే నీకింకా ఇంకా పాపాలు చుట్టుకుంటాయే గాని లాభమేమిటి ఈమె నీ డబ్బు అపహరించినది పూర్వజన్మలో కదా ఈ జన్మలో ఈమె నిరుపేదరాలు అందువలన ఈమె చేత ఊర్ధ్వ దైహిక కర్మలు చేయించి యథాశక్తి దానం ఇప్పిస్తాము నీకు సద్గతి ప్రసాదిస్తాము మేము చెప్పినది నీకు నచ్చితే సరే లేకపోతే నీకు ఈ దుస్థితి తప్పదు మేము మాత్రం ఈమెను రక్షించి తీరుతాము అన్నారు ఆ పిశాచం స్వామి మీ దర్శనం వల్లనే నా కాఠిన్యం నశించింది మీరెలా చేసినా సంతోషమే అన్నారు శ్రీగురుడు శాంతాదేవితో అమ్మా నీవు యథాశక్తి పైకం వెచ్చించి అతనికి ఉత్తమ గది సంకల్పించి అంత్యక్రియలు జరిపించు నీ బ్రహ్మహత్య దోషం తొలగి పూర్ణాయువుగల కొడుకులు కూతుళ్ళు కలుగుతారు అని చెప్పి వెనుక దైవజ్ఞుడు చెప్పిన విధానమే ఆమె కాయన విధించారు ఆమె నిద్రలేచి సంతోషంతో స్వామి చెప్పినట్లే చేసి పదహారవ రోజున ఆ బ్రాహ్మణునికి ఊర్ధ్వ దైహిక కర్మ చేయించింది ఆమెకు బ్రహ్మహత్యా దోషము ఆ బ్రాహ్మణునకు తత్వము తొలగిపోయాయి తర్వాత మరొక రోజున శాంతాదేవికి శ్రీగురుడు కలలో కనిపించి రెండు కొబ్బరికాయలు ఆమె ఒడిలో వేసి అమ్మా నీ వ్రతము పూర్తి అయింది కదా పారణకు ఈ కాయలు వాడుకో నీకు నిస్సందేహంగా వేద విధులు కొడతారు అని చెప్పారు ఆమె నిద్రలేచి చూచేసరికి నిజంగానే ఆ రెండు ఫలాలు ఆమె ప్రక్కనే ఉన్నాయి ఆమె వెంటనే ఆ కళ గురించి తన భర్తకు చెప్పింది ఆ దంపతులు సంతోషించి స్వామి చెప్పినట్లు ఆ కొబ్బరికాయలను పూజించి వాటిని పాలనకు ఉపయోగించారు తర్వాత కొద్ది కాలానికి ఆమెకు ఇద్దరు మగపిల్లలు కలిగారు పెద్ద పిల్లవాడికి ఏడవ సంవత్సరము వానికి మూడవ సంవత్సరము రాగానే పెద్దవానికి ఉపనయనము రెండవవానికి చౌల సంస్కారము చేయాలని ముహూర్తం నిర్ణయించి ఆ దంపతులు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు కానీ ఆ ముహూర్తానికి ముందు రోజున పెద్దవాడికి అకస్మాత్తుగా ధనుర్వాతం వచ్చి మరుసటి రోజు సాయంత్రం సూర్యాస్తమయానికల్లా అతడు చనిపోయాడు ఆ తల్లి శోకంతో తలను నేలకు కొట్టుకున్నది గుండెలు బాదుకున్నది చివరకు ఆ బాధ తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోయింది తిరిగి స్పృహ రాగానే ఆ బిడ్డను తలుచుకొని తలుచుకొని ఆమె అతని శవంపై ఇలా శోకించింది నాయన మా ప్రాణరక్షకుడవు వంశోద్ధారకుడవు అయిన నీవు మమ్మల్ని విడిచిపోవడానికి నీ ఎలా అంగీకరించింది ఐదుగురును బిడ్డలను పోగొట్టుకున్న నేను నిన్ను చూచాక ఆ శోకం మరిచాను శ్రీగురుడు వరమిచ్చినందువల్ల నీపైనే ఆశలన్నీ పెట్టుకున్నాను అప్పుడు అక్కడి జనులు ఇలా ఆమెను ఓదార్చారు అమ్మా నువ్విలా ఏడ్చినందువల్ల నీ పిల్లవాడు మళ్లీ బ్రతుకుతాడా మృత్యువు దేవతలను ఋషులను రాక్షసులను అవతార పురుషులను కూడా వదిలిపెట్టదు మానవులమైన మనకెలా తప్పుతుంది నువ్వు ఆలోచించు ఇలా దుఃఖించవద్దు అది విని ఆమె నాకు దాపురించిన భయాన్ని పోగొట్టి సాక్షాత్తు శ్రీగురుడే ప్రసాదించిన ఈ ఫలం విఫలం ఎందుకవాలి నేను కూడా ఈ బిడ్డకు తోడుగా ప్రాణమైనా విడుస్తాను అని ఎంతో పట్టుదలగా బదులు చెప్పింది ఆమె శ్రీగురుని స్మరించి స్వామి త్రిమూర్తి స్వరూపులైన మీరు సత్య సంకల్పులని నమ్ముకున్న నాకు ఇదేమి గతి నేను మీరు చెప్పినట్లు ఈ ఉదుంబర వృక్షాన్ని సేవించినందుకు ఫలితం ఇదేనా నా విషయంలో మీరు విశ్వాసఘాతకులయ్యా పిశాచ బాధ తొలగించమని మిమ్మల్ని శరణు పొందిన నాకు ఇదేమి ఫలితము పులి నుండి పారిపోతున్న ఆవు కసాయి వాణిని శరణు పొందినట్లున్నది తన కష్టాలు నివారించుకోవడానికి దేవాలయంలో ప్రవేశించిన వానిపై ఆలయం విరిగిపడినట్లయింది నాకు ఇంతగా ఆశ చూపిన మీరు నా బిడ్డను ఎందుకు రక్షించరు అని రాత్రంతా ఆమె దుఃఖిస్తూనే ఉన్నది మరుసటి రోజు ఉదయమే ఆ గ్రామంలోని బ్రాహ్మణులు వచ్చి ఆమెతో అమ్మా నీవిలా శోకించినందువలన లాభమేమి జరగవలసినది జరగకుండా తప్పుతుందా నీవి మూర్ఖత్వం విడిచి శవాన్నిస్తే అంత్యక్రియలు చేస్తాము అని చెప్పారు కానీ ఆమె మాత్రం తన పట్టు విడవక ఈ శవంతో బాటు నాకు కూడా అంత్యక్రియలు చేస్తే ఇస్తాను గాని లేకుంటే ఇవ్వను అని చెప్పి ఆ శవాన్ని తన హృదయానికి గట్టిగా హత్తుకున్నది ఆ బ్రాహ్మణులు ఆశ్చర్యపోయి బిడ్డతో కలిసి ప్రవేశం చేయడం అన్నది మేము కనీ విని ఎరుగము ఇదెక్కడి ధర్మము అనుకున్నారు ఆమె మాత్రం మధ్యాహ్న సమయం దాటిపోతున్నా శవాన్ని వారికి అప్పగించలేదు ఆమె శ్రీగురుని మీద నిష్ఠూరమాడుతూ తాను ఆ బిడ్డతో సహా ప్రాణత్యాగం చేస్తానని ఆ శవాన్ని తీసుకొని నది ఒడ్డుకు చేరింది జనులంతా ఆమెను అనుసరించారు ఇంతలో ఒక బ్రహ్మచారి ఆమె వద్దకు వచ్చి ఉపదేశించాడు అతడెవరో కాదు త్రిమూర్తి స్వరూపము భక్తవత్సలుడు అయిన శ్రీగురుడే శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతే నమ అధ్యాయం ఇరవై సంపూర్ణం జై సాయి మాస్టర్